షాట్. దాంట్లో ఎదురుగా స్టాచ్యూ కనిపిస్తుంది. తర్వాత ఆ రైట్ సైడ్ కొంచెం ముందుకు వస్తే ఆ సందు ఎక్కడైతే నిన్న ఈ ఘోరం జరిగిందో, తొక్కిసలాట జరిగిందో అది కనిపిస్తుంది. తర్వాత కొంచెం పక్కకు చూస్తే రోడ్డు నేరో చేస్తూ ఆ ఫ్లెక్సీలన్నీ రెండు వరుసల ఫ్లెక్సీలు కట్టడం కూడా మీకు కనిపిస్తుంది. అందుకోసం పోల్స్ ఉన్నాయి. యాక్చువల్ అవి ఎట్లా చేశారనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఈ పోల్స్ మీరు చూస్తే రెండు వరుసలు వైడ్ రోడ్డు ఎట్లా నేరో అయిపోయి చూశారు చేశారు అనేది. నిండిన తర్వాత కూడా ఇది ఏ 80 అడుగులో 100 అడుగులో ఉన్న రోడ్డు ఫ్లెక్సీలు పెట్టి జనం వచ్చిన తర్వాత ఏ 30-40 అడుగుల రోడ్డుగా ఎట్లా మారిందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది 100 అడుగులను రోడ్డును 30 అడుగుల రోడ్డుగా మార్చి బాగా టైట్గా ప్యాక్ చేసి దాన్ని డ్రోన్ షాట్ తీస్తే ఖచ్చితంగా అది మీడియాలో వస్తే జనసముద్రం కందుకూరులో అని పెట్టవచ్చు అనేది ఆయన ఆశ.